బోర్డు కనిపిస్తుందా పైన?
వస్తున్నాయి పిల్లలు బయటకు రండి.
ఎవరు రమ్మంటారు సారా? ఆగానే పోనే పిల్లలు. అవో ఏం రామకృష్ణారెడ్డి నువ్వు వస్తున్నావు, జాయిన్ అవుతున్నావు ఇక్కడ?
నా పేరు మెహక్ నిషా. నేను ఫిఫ్త్ క్లాసు. మా స్కూల్ నేము పాటమీట పాఠశాల డౌరు. మా ముగ్గురు సార్ నుంచి ఒక సార్ తీసేసినారు, విఠలరెడ్డి సార్కి. ఆ సార్ మాకు కావాలి, మంచిగా చదివిస్తుండే. ఇప్పుడు మా ఆ సార్ కావాలి, లేకుంటే మేము బయటికి పోతాం. ఆ సార్ ఎప్పటి వరకు వస్తారు అప్పటి వరకు మేము స్కూల్ రాం.
నా పేరు అకీఫ్. మా స్కూల్ పేరు ప్రాథమిక పాఠశాల డౌర్. నేను ఫిఫ్త్ క్లాసు. మా ముగ్గురు సార్లు ఉండే, ఒకసారికి తీసేసిర్రు. ఆ సార్ మాకు కావాలి, విఠలరెడ్డి సార్. ఆ సార్ మంచిగా చదివిస్తుండే, లేకపోతే మేము టీసీ తీసుకొని వెళ్ళిపోతాం.
మాది డోవూరు. మాకు ఇక్కడ పిల్లలకు స్కూల్ చెప్పే సార్ ఇటలెట్ సార్ ఉండే మంచిగా. ప్రైవేట్ వేసి ఉంటే మేము ప్రైవేట్ వేస్తే ఏమైంది, ఇటలెట్ సార్ తీసేసారు. మా పిల్లల గురించి స్కూల్ 2 రోజుల నుంచి బంద్ పెడుతున్నాం మేము. ఇక్కడ మంచిగా చెప్తున్నానని చెప్పి ఇక్కడ ప్రైవేట్ వేసేటోళ్ళం. మళ్ళీ ఇక్కడ ఊర్లో వేసుకున్నాం మేము. ఆయన మంచిగా చెప్పాడు, మళ్ళీ ఎలుగు వేసారు ఆయనకు. మళ్ళీ మా సార్ మా పిల్లల గురించి సార్ రావాలి మాకు. స్కూల్ బంద్ పెడుతున్నాం, 2 రోజుల నుంచి స్కూల్ బంద్ పెడుతున్నాం.
పొద్దున మీ సార్కి ఏమి ఇచ్చారు? ఎందుకోసం లెటర్ ఇచ్చారు?
సార్కు మేము అవి టీసీ తీసుకుంటామని.
టీసీ తీసుకుంటామా? ఎంతమంది విద్యార్థులు ఉంటారు?
విద్యార్థులు 50, 52 మంది ఉంటారు.
50.
నా పేరు ప్రవీణ్, మాది డవ్వూరు గ్రామం. మా డవ్వూరు ప్రాథమిక పాఠశాలలో ముగ్గురు ఉపాధ్యాయులు ఉంటుండే. ఇప్పుడు ఆ ముగ్గురు ఉపాధ్యాయులు గత వేసవి కాలంలో ఉపాధి పనుల దగ్గర కావచ్చు, గ్రామం గ్రామం అంటే ప్రతి ఇంటికి తిరిగి అడ్మిషన్లు మీ పిల్లల్ని మా బడిలో చేర్పించండి అని చెప్పేసి ప్రైవేటు పాఠశాలకు వెళ్ళే వాళ్ళని కూడా ఇక్కడ ప్రభుత్వ పాఠశాలలో వాళ్ళపై నమ్మకం ఉంచి తల్లిదండ్రులు ఇక్కడ జాయిన్ చేయించారు. ఇప్పుడు ఆగస్టులో అడ్జస్ట్మెంట్ ఉపాధ్యాయులు అనే పేరుతోటి మా గ్రామంలో ఉన్నటువంటి ఉపాధ్యాయుడు విఠల్ రెడ్డి గారిని ఆ పక్కనే ఉన్న ఎలుగోయి గ్రామానికి పంపించారు. అంటే ఏదైతే నమ్మకంతో ఈ ముగ్గురు టీచర్ల మీద మేము ఇక్కడ జాయిన్ చేయించినామో అందులో నుంచి ఒక టీచర్ పోయిండు. అంటే పూర్తి స్థాయిలో ఇక్కడ విద్య అందనటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి మేము గత 2 రోజుల నుంచి పాఠశాల బంద్ నిర్వహించినాము. ఈరోజు ప్రజెంట్ అయితే మా టీసీలు మాకు ఇవ్వండి అని చెప్పేసి హెచ్ఎం మధుసూదన్ రెడ్డి గారు కూడా వినతి పత్రం ఇచ్చినాం. ఒకవేళ మాకు గనక ఆ ఉపాధ్యాయుని పంపించకపోతే ఈ నిరసన ఇటునే కొనసాగుతుంది. ఎందుకంటే మా పిల్లలు నష్టపోయే అవకాశం ఉన్నది. మేము అధికారులకు సంప్రదిస్తేనేమో అది జీవో ఉన్నది, ఆ జీవో ప్రకారం ఖచ్చితంగా మేము తీసేయాల్సి ఉంటుందని చెప్తున్నారు. జీవో ఏదైనా కావచ్చు, కానీ పిల్లలకు చదువు నష్టపోతున్నారు. ఆ జీవో మాకు సంబంధం లేదు, ఆ జీవో ఏదైనా కావచ్చు. అధికారులు మాత్రం మీరు ఆ స్ట్రెంత్ను మెచ్చుకోండి, స్ట్రెంత్ను మెచ్చుకుంటేనే మీకు ఉపాధ్యాయుని ఇస్తామంటున్నారు. అసలు ఉపాధ్యాయులు ఉంటేనే కదా స్ట్రెంత్ వచ్చేది, ఉపాధ్యాయులు లేకపోతే మేము ఎట్లా చేర్పిస్తాం? అందుకని చెప్పేసి మేము ఒకటే ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, తక్షణమే మా ఉపాధ్యాయుని మాకు పంపిస్తే ప్రభుత్వ బడులు అభివృద్ధి చెందుతాయి. ఉట్టిగానే మెరుగైన విద్య అందిస్తున్నామని చెప్పేసి అధికారులు చెప్పడం అది బూటకపు మాట. ఇలాంటి ప్రజెంట్ సిచ్యువేషన్లలో మా ఉపాధ్యాయుని మాకు పంపిస్తే ఆ ప్రభుత్వ విద్యా సంస్థలు బలోపేతమని చెప్పేసి మేము హెచ్చరిస్తున్నాం.
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS FLY TV.